కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు స్థల పరిశీలన చేస్తున్నామని, సాధ్యమైనంత త్వరగా ప్రక్రియ పూర్తి చేస్తామని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ చెప్పారు. కర్నూలులోని ఇతర కార్యాలయాలు అమరావతికి తరలిస్తారనే YCP ప్రచారాన్ని నమ్మొద్దంటున్న భరత్తో ETV ముఖాముఖి.
చంద్రబాబు అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే ఈ హైకోర్టు బెంచ్కి సంబంధించి ప్రక్రియ ప్రారంభమైంది. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి మంత్రి టీజీ భరత్ గారు ఉన్నారు. సార్ నమస్తే. మీ ఎన్నికల ప్రచారంలో ఖచ్చితంగా హైకోర్టు బెంచ్ తెస్తామని కర్నూలు ప్రజలకు హామీ ఇచ్చారు. దీన్ని ఎట్లా చూస్తారు?
శ్రీబాగ్ కమిటీ నుంచి అప్పుడులోనే పెద్దలంతా నిర్ణయించి ఆ రోజు అందరు డిసైడ్ చేశారు ఇక్కడ హైకోర్టు ఉండాలని. బట్ వేరియస్ రీజన్స్ నుంచి అసలు ఏదీ చేయలేదు అనమాట. ఇంతమంది చీఫ్ మినిస్టర్స్, ఇంతమంది వేరియస్ లీడర్స్ ఫ్రమ్ రాయలసీమ అనుకోండి, only person who has done is Chandrababu garu. అది కూడా ఎలక్షన్ ముందు మనకు పత్తికొండలో మాటియడము, వచ్చిన వెంటనే యాక్చువల్గా ప్రక్రియ స్టార్ట్ అయింది, ఇనీషియల్ డేస్లోనే స్టార్ట్ అయింది. బట్ అఫీషియల్గా మన క్యాబినెట్లో తీర్మానం జరగడము, అసెంబ్లీలో అనౌన్స్ చేయడము మీరు చూశారు. So people are so happy, పీపుల్లో confidence ఉంది. ఎవరు కూడా ఏం చేశారు, ప్రీవియస్ గవర్నమెంట్ సింహ గర్జన అని చెప్పి హంగామా చేశారు, బట్ నథింగ్. వాళ్ళు అసలు ప్రాసెస్ కాదు కదా హైకోర్టు పెడతామని ఒక లెటరు సెంట్రల్ గవర్నమెంట్కి అడిగింది కానీ, లేకపోతే సుప్రీంకోర్టుతో ఎట్లా ప్రాసెస్ అనేది అసలు స్టార్ట్ కూడా చేయలేదన్నమాట. ఓన్లీ హైప్.
హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తే కర్నూలు ప్రజలకు కానీ రాయలసీమ ప్రజలకు కానీ ఎలాంటి మేలు జరుగుతుంది?
అంటే బేసిక్లీ ఒక పెద్ద ఇన్స్టిట్యూషన్ అది. బెంచ్ అంటే ఈ పక్క రాయలసీమ వాసులకి ఇది బిగ్గెస్ట్. ఏదన్నా ఇష్యూస్ ఉన్నా అంటే ఇక్కడ డిస్ట్రిక్ట్ కోర్టులో కానీ లోవర్ కోర్ట్స్లో ఏదన్నా సార్ట్అవుట్ కాని విషయంలో ఉన్నా అంటే ఖచ్చితంగా హైకోర్టు పోవాల్సి వస్తుంది. అదే మీకు అమరావతి కంటే ఖర్చులు కానీ ఎన్నో ఇది ఉంటాయి. ఇక్కడ ఒకటి లోకల్ అడ్వకేట్స్కి బాగుపడేదానికి అవకాశం ఉంటుంది. ఆటోమేటిక్గా సిస్టమ్ అనేది గ్రోత్ అనేది ఉంటుంది. ఎందుకంటే హైకోర్టు జడ్జెస్ వస్తారు, పెద్ద లాయర్లు వస్తారు. సో ఆటోమేటిక్గా గ్రోత్ ఫ్యాక్టర్ అనేది స్టార్ట్ అవుతుంది. దీని నుంచి ఆల్రౌండ్ డెవలప్మెంట్ జరిగేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. దీన్ని బట్టి ఏమంటే మనకు ఒకటి ఇది ఉంది, ప్యారలల్గా ఓర్వకల్లు ఇండస్ట్రియల్ పార్క్, ఇట్లాంటివన్నీ ప్యారలల్గా జరిగే కొద్దీ, ఫర్ ఎగ్జాంపుల్ రియల్ ఎస్టేట్ తీసుకోండి, ఇప్పుడు హైకోర్టు అనౌన్స్ అయిన తర్వాత ఎక్కడ వస్తుందని కాసుకొని ఉంటారు. ఆ పర్టికులర్ పాయింట్లో సే 1 lakh ఉందనుకోండి, హైకోర్టు ప్రాంతంలో అక్కడ వస్తుంది అంటే ఇమీడియట్గా 1ది 2 కూడా అయ్యే అవకాశం ఉంటుంది. సో న్యాచురల్గా this is a link, hotels బాగుపడతాయి, చిన్న వ్యాపారస్తులు కూడా బాగుపడేదానికి. It's all round development అంటాను.
సార్, ఒకవేళ వస్తే ఎక్కడ ఏ ప్రాంతంలో ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంది? ఎక్కడ భూమిని ఏమైనా ఐడెంటిఫై చేయడం కానీ లేకపోతే ఏదైనా చేయడం?
కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది ఈ మధ్యనే, కొద్దిగా ఐడెంటిఫై చేయమని చెప్పాను. ఎందుకంటే పార్కింగ్ బాగుండాలా, హైకోర్టు అనేది as I told you it is a big institution. దానికి తగ్గట్టు ఆ పీపుల్కి యాక్సెసిబుల్ ఉండాలా, ఎక్కడో ఫార్ ఆఫ్ ఉండకుండా యాక్సెసిబిలిటీ కూడా బాగుండాలి కాబట్టి they are looking for it. త్వరలో మేము ఒక ప్లేస్ ఐడెంటిఫై చేసి చెప్పడం జరుగుతుంది.
ఎప్పట్లోగా కర్నూలులో ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంది?
ఒకవేళ బిల్డింగ్ అది అంటే obviously it will take time, ఎందుకంటే స్ట్రక్చరు ఇవన్నీ కొద్దిగా టైం పట్టచ్చు. టెంపరీగా ఏదన్నా ప్లాన్ చేసే అవకాశం ఉందా? ప్రాసెస్ అనేది ఐడెంటిఫై, ఒకటి లొకేషన్ ఐడెంటిఫైయింగ్, మనకి ఫెసిలిటీస్ కూడా అనుకూలం ఉండాలా, దాంతోపాటు ల్యాండ్ ఐడెంటిఫై చేసి సివిల్ వర్క్స్ అవి స్టార్ట్ అయ్యేది ఉంటుంది. ఇది ఊరికే అనుకుంటే కాదు, దీనికి అంటూ ఒక ప్రాసెస్ ఉంటుంది. సుప్రీంకోర్టు వరకు పోవాలన్నా, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్తో పర్మిషన్ తీసుకోవాలా, లేకపోతే హైకోర్టు లెవెల్లోనే అయిపోతుందా? ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయింది. నాకు తెలిసి అట్లీస్ట్ వితిన్ 6 months ఇక్కడికి బెంచ్ మూవ్ అవుతుంది. అండ్ పర్మనెంట్ స్ట్రక్చర్స్ అవి మేబీ ఒక 2 years కావచ్చు అని నేను అనుకుంటున్నాను.
సార్, కొంతమంది వైసీపీ వాళ్ళు కావచ్చు, లేకపోతే మీరంటే గిట్టని వాళ్ళు కావచ్చు, మేము అడిగింది హైకోర్టు బెంచ్ కాదు, మాకు హైకోర్టు కావాలి అని చెప్పి కొంతమంది అంటున్నారు. ఇట్లాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
మనము మాట ఇచ్చింది హైకోర్టు బెంచ్. వైఎస్ఆర్సీపీ మన అపోజిషన్ వాళ్ళకి సబ్జెక్ట్ లేదనమాట. They want to create sound so that visibility ఉంటుంది, ప్రజల్లో ఏదో ఒకటి చూస్తారు. ఎప్పుడు చెప్పాం మేము ఏమన్నా హైకోర్టు ఇస్తామని చెప్పినాం? వాళ్ళు చెప్పినారు 3 రాజధానులని చెప్పింది వాళ్ళు, కంపయింది వాళ్ళు. చంద్రబాబు గారు ఏ రోజు కూడా చెప్పలేదు హైకోర్టు బెంచ్ అన్నారు. దాన్ని బట్టే కదా మమ్మల్ని అంతా ఎందుకు అయింది, రాయలసీమలో మాకు అంత మెజారిటీ ఎందుకు వచ్చింది, అన్ని సీట్లు ఎట్లా వస్తుంది? If sir high court bench కాకుండా వేరే చెప్పిందంటే అసలు ఆ రకంగా వచ్చేది కాదు కదా. హైకోర్టు బెంచ్ చెప్పే ఇంత మ్యాండేట్ వచ్చింది. సో ప్రజలు యాక్సెప్టెన్స్ ఉన్నప్పుడు వీళ్ళు ఏం మాట్లాడినా just to make sound visibility ఉండాలి. ఎందుకంటే జీరో విజిబిలిటీ ఉంది ఇప్పుడు, వాళ్ళపైన ఏమీ లేదు, నమ్మకం లేదు. నేను మొన్న కూడా అంటున్నా, వాళ్ళు అక్కడ ఉండే నాయకులు కానీ ఎవరైతే ఉన్నారో శాపం చేస్తేనే ఆ పార్టీలో ఉండాల్సి వస్తుంది. లేకపోతే నాకు తెలిసి అక్కడ ఏముంది, అక్కడ what is there? ఒకటే కొద్దిగా ఆలోచించాలి. సొంత మదర్కి సిస్టర్కి న్యాయం చేయనోడు ప్రజలకి ఎటర్ చేస్తాడు, లీడర్స్కి ఎవరికి ఏం న్యాయం చేస్తాడు చెప్పండి?
హైకోర్టు బెంచ్ వస్తుంది కానీ కర్నూలులోని లోకాయుక్త కార్యాలయం కానీ హెచ్ఆర్సీ కార్యాలయం కానీ తరలించేస్తున్నారు అని చెప్పి ఒక ఆరోపణ ఉంది, ఒక ప్రచారం చేస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
అసెంబ్లీలో ఓపెన్గా చెప్పారు చంద్రబాబు గారు. ఇంకా అంతకన్నా ఏం క్లారిటీ ఇవ్వాలా? డే వన్ మేము ఫామ్ అయిన వెంటనే అప్పుడే రూమర్స్ పుట్టించారనమాట, ఇక్కడ ఉండేవన్నీ తరలిస్తాను. ఇమీడియట్గా లోకేష్ గారితో అంటే ఏది టచ్ చేయడం లేదు భరత్, don't worry అని ఆల్రెడీ చెప్పారు. మొన్న మరీ రూమర్స్ ఎక్కువ చేస్తున్నారంటే మరి సార్ హౌస్లోనే అనౌన్స్ చేయడం జరిగింది, ఎక్కడికి పోదు ఇక్కడే ఉంటుందని. So that is the clear thing. ఊరికే చెప్పరు కదండి, అసెంబ్లీలో చెప్పడం అంటే it's not a joke.
Sir, చివరిగా కర్నూలు అభివృద్ధికి మీరు చాలా చేస్తున్నారు, ఎట్లాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో చేయబోతున్నారు? ఇప్పుడు ఎట్లాంటి రన్నింగ్లో?
సో కర్నూలుకి వచ్చేసరికి ఇది నా కాన్స్టిట్యుయెన్సీ, ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. దాని తగ్గట్టుగా కంటిన్యూస్గా కార్పొరేషన్లో మాట్లాడుతున్నా, వైడనింగ్ ఏమి, ఏం పాసిబిలిటీస్ ఉన్నాయి, చోకింగ్ పాయింట్స్ ఏమున్నాయి, అదొకటి. డ్రైనేజ్ సిస్టము, వాటర్ సిస్టము ఇవన్నీ పర్మనెంట్గా ఇష్యూస్ లేకుండా చూసుకోవాలనేది అది మాట్లాడుతున్నాము. పెద్ద ఎత్తున మనం ఏం చెప్పామంటే జాబ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయగలుగుతా, ఆ కెపాసిటీ ఉంది అని చెప్పి. సో my strength is నా కోర్ సబ్జెక్టే అది. నేను ఒక ఇండస్ట్రీస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన, నాకు అవగాహన ఉంది. I can understand business language, industry language, ఎట్లా ఏమి అనేది. సో ఇక్కడ ఇండస్ట్రీస్ వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా జాబ్స్ పుడతాయి. గవర్నమెంట్ హాస్పిటల్ కూడా మనము సూపరింటెండెంట్, కొత్త సూపరింటెండెంట్ వచ్చిన తర్వాత హీస్ డూయింగ్ లాట్ ఆఫ్, ఆయన స్ట్రగుల్ చేస్తున్నాడు. ఎందుకంటే ఒక ప్రాసెస్ ఇన్నేళ్ళ నుంచి ఒక పద్ధతిలో నడుస్తూ ఉండింది. ఇప్పుడు ఆయన day and night he's being going, surprise విజిట్లు ఇస్తున్నాడు. He's doing his best. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కార్పొరేట్ హాస్పిటల్ స్థాయిలో తీసుకురావాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే one of the biggest hospital in Andhra Pradesh మనది. సో ఇట్లాంటి ఆల్రౌండ్ డెవలప్మెంట్ అయితే ఇవాళ నాదంటూ మార్క్ క్రియేట్ చేయాలా, కర్నూలులో హిస్టరీలో మిగిలిపోయేలాగా పనులు చేయాలనేది నాకు ఆశ. And I will be able to do it అనేది నాకైతే నమ్మకం ఉంది.
Thank you very much sir. ఇది మంత్రి టీజీ భరత్ గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool.